హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. కొత్తగా యూట్యూబ్ చూస్తున్న వాళ్ళు, I mean కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫామ్లో ఉన్న వాళ్ళైతే ఎలా ఏది పెట్టినా సరే క్లిక్ అయిపోద్ది, ఏది పెట్టినా లైక్స్ వచ్చేస్తాయి. అసలు ఇలా అనుకుంటే చాలు. దానికి కూడా సారీ అంటే వాళ్ళు దాని ఆ స్టేజ్కి వెళ్ళడానికి చాలా కష్టపడి ఉంటారు. అండ్ స్టార్టింగ్లో ఉన్న మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. నాది ఇది థర్డ్ ఛానల్. కొత్తగా చూ అంటే కొత్తగా కాదు, ఎవరు చూస్తున్నా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ బెల్ ఐకాన్ టచ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే బెల్ ఐకాన్ ఇంకా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు తెలియాలి కదా. అండ్ లైక్ చేస్తేనే నా వీడియో ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట, వేరే వాళ్ళకి చూపిస్తూ ఉంటుంది యూట్యూబ్. అండ్ యూట్యూబ్ మీద అయితే నాకు చాలా కోపంగా ఉంది. అండ్ నేను తప్పు చేశాను ఓకే, కానీ నేనేంటంటే వేరే వ్యూస్ ఇప్పటికే ఇది సెకండ్ ఛానల్. అంటే ముందు నేను టూ ఛానల్స్ క్రియేట్ చేశాను కదా. ఫస్ట్ ఛానల్లో ఏమయ్యేదంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే ఇంకా ఇంక్రీజ్ అవుతున్నారు, చాలా మంచిగా ఇంక్రీజ్ అవుతుంది. కానీ టైం పీరియడ్ అవ్వడం లేదు. అండ్ వ్యూస్ కూడా ఏంటంటే వస్తున్నాయి కానీ థర్టీ ల్యాక్స్ ఆ లిమిట్ ఉంది చూసారా, నైంటీ డేస్లో ఆ లిమిట్ క్రాస్ అవ్వడం లేదు. ఆ టెన్షన్లో నాకేంటంటే ఇంక అవ్వదేమో ఏంటి అని అనిపించింది. అండ్ ఫస్ట్ ఇయర్వి సెకండ్ ఇయర్వి, సెకండ్ ఇయర్లో వచ్చిన వ్యూస్ అన్నీ ఫస్ట్ ఇయర్లో వచ్చినవి కంపేర్ చేసుకుంటూ అలా డిలీట్ అయిపోతూ బ్యాలెన్స్ అయిపోతూ అలా అయిపోతుంది. అసలు ఇంకెప్పటికీ ఇలాగే ఉండిపోతానా అని భయమేసింది నాకు. ఇంకా ఇవేమీ వద్దు, ఒక ఒక ఫిక్స్డ్ ఉంటుంది కదా మెంటల్ మెంటల్ అంటే ఒక వచ్చి కూర్చుంటారు అంటారు చూసారా, అలాంటి టైంలో నేను అది అయిపోయిందనమాట. అండ్ ఆ తర్వాత నాకు ఏంటంటే నాకు నేనే చెప్పుకున్నాను, ఏంటి నేనేమి హీరోయిన్ని కాదు, నేనేమి టీవీ సీరియల్లో ఏమి యాక్ట్ చేయడం లేదు, నేను నార్మల్ పర్సన్ని. నేను ఇంకా క ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇంకా ఎక్కువైతే ఏదో ఒక సెకండ్ ఏదో ఒకటి వైరల్ అయితే నేను నేను కూడా క్లిక్ అవుతాను, నేను కూడా ముందుకు వెళ్తాను కదా, ఎందుకు అలా చేశాను అని చెప్పి ఆలోచించాను. అండ్ ఇంకా మళ్ళీ సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇది చాలా సక్సెస్ఫుల్గా సిక్స్ మంత్స్లోనే నాకు ఎయిట్ హండ్రెడ్ ఇంకా పెరుగుతూ ఉన్నారు. ఏంటంటే నేనేం చేశానంటే వేరే వాళ్ళు వీడియో పెట్టుకొని వాళ్ళ ఫోటో పెట్టుకొని వాళ్ళ ఫేసెస్ పెట్టుకొని రన్ చేస్తున్నారు కదా, వాళ్ళు ఎలా రన్ చేస్తున్నారో నాకు తెలియదు. నేను అలా చేసినందుకు ఫస్ట్ అయితే నాకు కాపీరైట్ పడలేదు. సరే పడలేదు కదా అని ఇంకో టూ త్రీ వీడియోస్ పెట్టేశాను. సడన్గా ఏమైందంటే బ్లా బ్లాస్ట్ అయిపోయింది ఒకేసారి.
ఆహ్, కాపీరైట్ స్ట్రిక్ పడిపోయి ఇంకా టెర్మినల్ అంటే జీమెయిల్‌కి, మెయిల్‌కి మనకి మెసేజ్ వచ్చేస్తదనమాట. సో, డిలీట్ అయిపోయింది నా ఛానల్. నాకు చాలా బాధ అనిపించింది. ఫస్ట్‌దైతే నాకు అంత బాధ అనిపించలేదు. ఇదైతే నేను చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నాను. సిక్స్ మంత్స్‌లో ఇంతవరకు రీచ్ అయ్యానంటే ఓ ఓకే. ఏదో ఒక లిమిట్‌లో నేను ముందుకెళ్ళగలను అని అనిపించింది. కానీ యూట్యూబ్ గారు మీరు చాలా దారుణమండి. ఎందుకంటే నేను చేసిన త్రీ మిస్టేక్స్ వల్ల నేను నా మెమరీస్, నా పిల్లల బర్త్‌డే సెలబ్రేషన్స్, ఇక్కడ నా ఫ్రెండ్స్‌తో సెలబ్రేట్ చేసుకున్నవి అవన్నీ మీరు డిలీట్ చేసేసారు. దానికి మీ రైట్ ఏంటి చెప్పండి? అవి ఎలా డిలీట్ చేస్తారు? కనీసం ఒక ఫైవ్ డేస్ టైం ఇచ్చి అవన్నీ డౌన్లోడ్ చేసుకోండి. అవి మీ మెమరీస్ కదా! మీకు ఏమేమి నచ్చాయో అవన్నీ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత డిలీట్ చేసుకోవచ్చు కదా! వెంటనే డిలీట్ చేసేస్తే అవి సరే మేము తప్పు చేసామని డిలీట్ చేసేసారు. కానీ మా వీడియోస్ ఉంటాయి కదా! అవన్నీ మా మెమరీస్. అవి మేమేంటంటే సెల్‌లో కూడా ఉండవు. యూట్యూబ్‌లో ఉంది కదా అని అనుకుంటాం. అలాంటివన్నీ డిలీట్ చేసేసారు. అవి ఎలా మేము రిటర్న్ తెచ్చుకుంటాం? ఆ! నాకైతే అది చ దాని మీద అయితే చాలా కోపం వచ్చింది. కానీ నాలా ఇంకెవరు మిస్టేక్ చేయకూడదని ఈ వీడియో తీస్తున్నాను. ఆహ్, ప్లీజ్ మనం మన మైండ్‌లో ఏముందో ఆ వేలో ముందుకెళ్ళిపోండి. ఏదో ఒక లిమిట్‌లో మనం కష్టపడుతున్నాం కాబట్టి ఏదో ఒక టైంలో, ఏదో ఒక సెకండ్‌లో, ఏదో ఒక వీడియో మనకి హెల్ప్ అవుతుంది. దాని నుంచి మనం ముందుకెళ్తాం. ఆ సెకండ్ వరకు మనం ఓపికగా చాలా పేషెంట్‌గా ముందుకు వెళ్తూ ఉంటే చాలు. అండ్ రోజుకి వన్ వీడియో అయినా పర్లేదు. కానీ టైంకి ఈ టైం ఫిక్స్డ్ టైం ఫిక్స్ చేసుకొని ఆ టైంకే మళ్ళీ అవి ఇంకొక నెక్స్ట్ వీడియో పెట్టడం, అలా కంటిన్యూటీ ఉండేలాగా చూసుకోవాలి. అండ్ నాకు ఆల్ the best చెప్పండి. ఈ ఈ ఛానల్ అయినా సరే మంచిగా ముందుకు వెళ్ళాలని, నేను సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నన్ను బ్లెస్ చేయండి. అండ్ నేను ఆహ్, టెన్షన్ పడి అండ్ మన నా ఛానల్ ఎలాగైనా అంటే అందరికి ఒక్కొక్క డ్రీమ్ ఉంటుంది కదా! యూట్యూబ్ క్రియేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డ్రీమ్ ఉంటది. నాకేంటంటే అదేంటిది సిల్వర్ మెడల్ ఉంటది కదా! సిల్వర్, గోల్డ్ అయ్యా అంతవరకు కాకపోయినా ఒక కనీసం సిల్వర్ అయినా నా గోడకి అలా తగిలించుకోవాలి. ఒక్క అడ్వర్టైజ్మెంట్ కింద నేను అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. అలాంటి చిన్న చిన్న ఆశలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడైతే నేను నార్మల్‌గా టైమ్ పాస్‌కే స్టార్ట్ చేశాను ఫస్ట్ ఛానల్. అందుకే అది టూ ఇయర్స్ అయినా సరే అలా అవ్వలేదు. నెక్స్ట్ అయితే మాత్రం నేను వీడియోస్ చూస్తూ ఉంటాం కదా! మనకి ఆహ్, అబ్బా! ఇలా అయితే నేను కూడా ఉండను అలా అనిపిస్తూ ఉంటది కదా! సో, అలా అనమాట నేను ఆహ్, దానివల్ల నేను కొంచెం డైవర్ట్ అయిపోయాను. అలా ఎప్పుడు ఎవ్వరు అవ్వకండి ప్లీజ్. సో, నన్ను బ్లెస్ చేయండి. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నన్ను ఎక్కిరించుకోకండి. అదే కామెంట్ చేయకండి. డిస్కషన్ ఉంటుంది కదా మీలలో, మీలో మీకు డిస్కషన్స్ ఉంటాయి కదా, ఈ అమ్మాయికి ఎందుకు ఇది అది. చాలా డైలాగ్స్ అయితే ముందే వచ్చేసాయండి నాకు. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే ఇవన్నీ నీకు అవసరమా అది ఇది అని ప్రతి ఒక్కరికి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి స్టార్టింగ్లో ఈ డైలాగ్స్ అయితే ఉంటాయి. కానీ సక్సెస్ అయిన వాళ్ళకి సమాధానం ఇచ్చినట్టు ఉంటుంది. కానీ మనలాగా ఇలా ఫస్ట్ ఛానల్, సెకండ్ ఛానల్, ఇప్పుడు థర్డ్ ఛానల్ కూడా క్రియేట్ చేస్తున్న వాళ్ళకైతే ఉండదు కదా, ఇంకా ఎక్కువ కామెంట్స్ వస్తాయి. So please my dear family members, relatives and ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, మీ అందరూ కూడా ప్లీజ్ నన్ను వేరేగా నెగిటివ్గా అనుకోకుండా నా ఫేస్ చూడగానే ఈ అమ్మాయికి నేను సబ్స్క్రైబ్ అయ్యానే, అయ్యో డిలీట్ అయిపోయిందా అని మళ్ళీ సబ్స్క్రైబ్ అయిపోండి. అండ్ నాకు కొంచెం నా మీద నాకు సపోర్ట్ చేసి ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి వీడియోస్ని. అండ్ రెగ్యులర్గా నేను వీడియోస్ పెడతాను. సో షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా పెడతాను, అవి కూడా చక్కగా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ స్టార్టింగ్ స్టార్టింగ్ సబ్స్క్రైబ్ అవుతారు కదా, దాని కిందే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, అది కూడా టచ్ చేసేయండి. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇంతే. నా ముందు రెండు ఛానల్స్ని మీరు అన్ కొత్తగా సబ్స్క్రైబ్ అదే కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసిన ప్రతి ఒక్కరు వేరే వాళ్ళ గురించి ఆలోచించుకోవద్దు. మనం సక్సెస్ అవుతామా లేదా అని నెగిటివ్ థాట్స్ వద్దు. మీ వేలో మీరు ముందుకు వెళ్ళండి, కష్టపడండి, ఇష్టంగా కష్టపడండి, సక్సెస్ అయిపోతారు. అంటే అయిన తర్వాత చెప్తే బాగుంటుంది, నేను అవ్వక ముందు చెప్తున్నానంటే నా ముందు ఫెయిల్యూర్ వల్ల నేను చెప్తున్నాను అంతే. ఇదేంటబ్బా సక్సెస్ అవ్వకుండా ఇది ఇన్ని డైలాగ్స్ చెప్తుంది అనుకోకండి ప్లీజ్. అండ్ ఫైనల్లీ ప్లీజ్ ఈ ఛానల్ని కూడా సక్సెస్ చేయండి. అండ్ నా ఫేస్ ఎవరికైనా తెలిస్తే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసేయండి, బెల్ ఐకాన్ టచ్ చేసేయండి. అండ్ thank you ఇప్పుడు దాకా నా వాగుడు విన్నందుకు. Thank you, thank you, thank you so much. And please do like, share, subscribe, bell icon touch చేయడం మర్చిపోవద్దు. Thank you.
నమస్తే.